వందల సంవత్సరాల చరిత్ర గల తాటి చెట్లను ఇష్టానుసారంగా నరికి గౌడ కులస్తులు పొట్టకొడుతున్న రియల్ ఎస్టేట్ మాఫియాపై కఠిన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వివరాల్లోకి వెళితే మేడ్చల్ జిల్లా ఘటకేసర్ మండలం కొర్రెముల గ్రామం మూడు వందల పదకొండు, మూడు వందల పన్నెండు, మూడు వందల ఇరవై నాలుగు, మూడు వందల ఇరవై ఆరు, మూడు వందల ఇరవై ఏడు సర్వే నంబర్లలో పన్నెండు ఎకరాల్లో వెంచర్ నిర్మాణం చేస్తున్నారు. కొంతమంది దాదాపు వందల తాటి చెట్లను అక్రమంగా నరికివేసి తమకు ఉపాధి లేకుండా చేస్తున్నారని ఆరోపిస్తూ గౌడ కులస్తులు నిరాహార దీక్ష కూర్చున్నారు. నిరాహార దీక్షకు బీఆర్ఎస్ నేత మాజీ వి శ్రీనివాస్ గౌడ్ హాజరై కుల గౌడ కులస్తులకు సంఘీభావం ప్రకటించారు. చట్టంలోని లొసుగులను అవకాశంగా మలుచుకుని వెంచర్ల నిర్మాణం కోసం తాటి చెట్ల నరికివేస్తూ గౌడ కులస్తుల జీవనోపాధికి గండి కొడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తాటి చెట్లను తీసి పక్కనే రీప్లాంట్ చేసే అవకాశం ఉన్నప్పటికీ రియల్ ఎస్టేట్ మాఫియా మాత్రం తాటి చెట్లను నరికివేస్తూ సునకానందం పొందుతున్నారన్నారు. రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి సంఘటనా స్థలాన్ని పరిశీలించారని, తాటి చెట్లు నరకడం వల్ల జీవనోపాధి కోల్పోయిన వారికి ప్రభుత్వం ఆదుకోవాలని, అక్రమంగా తాటి చెట్లను నరికిన రియల్ ఎస్టేట్ మాఫియాపై అలాగే తాటి చెట్లను నరికేందుకు సహకరించిన సంబంధిత శాఖ ప్రభుత్వ అధికారులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
తొంభై వంద సంవత్సరాల చెట్లు ఇవి, ఒక చరిత్ర గల చెట్లు. ఇక్కడ ఉన్నటువంటి మా గీత కార్మికులందరూ దీని మీద బతికారు. వీళ్ళ తాత ముత్తాతలు పైన పడి చనిపోయారు. చనిపోయినా మళ్ళీ ఇదే వృత్తిని కొనసాగుతూ మా మా వృత్తి మేము బతుకుదేరు ఇదే అని చెప్పి కొనసాగుతున్నారు. తొమ్మిది పది గ్రామాలలో అందరు బతికేది ఈ చెట్ల నుంచి. ప్యూర్ కళ్ళు, ప్యూర్ నీరు తీసి ప్రజలకు మంచి ఆరోగ్యమైన డ్రింక్ ఇచ్చినటువంటి చరిత్ర ఇది. ఎకాఎకి వంద సంవత్సరాల చెట్టును పది నిమిషాల్లో మీరు పటపట పటపట ఎనభై చెట్లు తొంభై చెట్లు కొట్టేసింది. ఎక్కడుంది చట్టం అట్లా? ఈ చెట్లను రీప్లాంట్ చేయడానికి అవకాశం ఉంది పక్కనే, కానీ మొత్తం నరికి పాడేసింది జేసీబీలతో పటా పట పట. ఇలా మా గౌడన్లలో గుండెల మీద అన్నట్లయింది. చెట్లను కాదు నరికింది, వీళ్ళని నరికినంత పని అయిందని బాధపడుతున్నారు, ఏడుస్తూ ఉన్నారు. వెంటనే ఈ చెట్లను మళ్ళీ రీప్లాంట్ చేయాలి, వాళ్ళ మీద కఠిన చర్యలు చేపట్టాలి. వంద సంవత్సరాలు అంత పెద్ద చెట్లు కొట్టడానికి చేతులు ఎట్లా వచ్చినా మాకు అర్థం కావట్లేదు. ఇవాళ రేపు చిన్న చెట్టును కొడితే యాక్షన్ తీసుకుంటారు. ఏదో పర్మిషన్ అని చెప్పి దొంగ పర్మిషన్లు పెట్టుకొని అధికారులు మేనేజ్ చేసుకొని తీసుకుంటే కాదు, కొట్టడానికి పర్మిషన్ ఇచ్చేదే లేదు. రీప్లాంట్ చేయడానికి మీరు చేపియండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇది ఒక కల్పవృక్షం లాంటిది, ఇది అనేక రకాల జబ్బులకు నయం చేస్తుంది. కిడ్నీ వ్యాధులకు, రకరకాల నరాల బలహీనతకు, ప్రతి ఒక్కదానికి మేలు చేస్తుంది. తరతరాలుగా దీని మీద బతికేటువంటి వృత్తి ఇది. ఏ కుల వృత్తిలో చనిపోరు. ఈ కుల వృత్తిలో ఉదయం ఇంటికి నుంచి బయటకు వచ్చిందంటే మళ్ళీ ఇంటికి పోయేంత వరకు నమ్మకం లేదు, బతికిండా సచ్చిండా అని తెలియదు కాదు. అంత ప్రమాదకరమైన వృత్తిని పనిచేస్తుంటే వాళ్ళకి ఇంకా సహకరించాల.
మేము ఉన్నప్పుడు సేఫ్టీ మోకులను తయారు చేసినాం. ఇద్దామనే లోపల ఎలక్షన్ వచ్చింది. మరి సేఫ్టీ మోకులు ఎక్కడ కనబడతలేవు. వెంటనే వీళ్ళకు సేఫ్టీ మోకులు ఇవ్వాలా. ఒక ఒక నెల రోజులు అయితే ఇచ్చేవాళ్ళము. ఎలక్షన్ కోడ్ వచ్చినందుకు తయారీ వన్ సంవత్సరం కష్టపడి తయారు చేసినటువంటివన్నీ కూడా మరి వేయలేకపోయినా ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చి ఇచ్చింది. మరి మిగతా వాళ్ళందరూ కూడా సరఫరా చేయాలి. ఎక్సైజ్ మినిస్టర్ గారు వెంటనే సందర్శించాలి, లేకపోతే ఒక అధికారిని పంపాలి. ఇవన్నీ రీప్లాన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఊరుకోం.
పర్మిషన్ తీసుకునే వీళ్ళు అది ఎట్లా?
ఏదో లొసుగులో ఉంది అని చెప్పి, చట్టాలు ఉందని చెప్పి ఆ లొసుగును తీసుకొని దాన్ని చేస్తామంటే కుదరదు. అట్లా
ఉమ్.
చెట్లు రీప్లాన్ చేయొచ్చు కదా, వందేళ్ల చరిత్ర. చెట్టును తీసి మళ్ళీ పక్కనే పెట్టొచ్చు కదా. పర్మిషన్ తీసి ఉందా అని చెప్పి మొత్తం కొట్టుకుంటూ ఇట్లా ఇట్లా ఎట్లా ధరిస్తే చెప్పండి, ఎట్లా ఇస్తారు పర్మిషన్? కొట్టడానికి ఎట్లా పర్మిషన్ ఇస్తారు? వంద సంవత్సరాల చెట్టుని ఇదేమైనా అడ్డం ఉందా? పెద్ద కొమ్మలు వచ్చి ఇట్లా మొత్తం పలాంచిపోతుందా? ఒక మూడు నాలుగు ఫీట్లలో పెరుగుతుంది పెద్దగా పొడుగా. ఎక్కడ రోడ్డు ఉంటుందో అక్కడ రోడ్డు సైడ్ చేయాలా? ఎక్కువ చెట్ల దగ్గర పార్కు చూపించాలా? ఎట్లా ఇస్తారు చెప్పండి?
సీఏ గారు మూడు చెట్లు అని చెప్పి యాభై చెట్లు పారి కళ్ళు కళ్ళు కళ్ళు.
మూడు చెట్లకు పర్మిషన్ అన్నారు, ఎట్లా ఇస్తారు మూడు చెట్లకు పర్మిషన్? మూడు చెట్లు.